నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి గత రెండు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి గారు మరి జర్నలిస్టులు జర్నలిస్ట్గా ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అని చెప్పేసి తను మాట్లాడుతూ మరి ఒకటైతే అన్నారు. యూట్యూబ్లలో ప్రశ్నించేటోళ్ళు కూడా జర్నలిస్టులేనా అన్న మాట ఆయన మాట్లాడిండు. మరి ఎంత పెద్ద శాటిలైట్ ఛానల్ అయినా కూడా ప్రస్తుతం ఇదే యూట్యూబ్ని అనుసరిస్తూ యూట్యూబ్లలోనే అప్లోడ్ చేస్తూ ఉన్నారు. యూట్యూబ్నే అందరూ ఫాలో అవుతున్నారు అవుతూ ఉన్నారు కూడా. మరి దీంట్లో అంటే కొత్త జర్నలిస్టులు, పాత జర్నలిస్టులు అనే వాళ్ళు ఉంటారా? అట్లాంటిది ఏమైనా ఉందా? మరి కొత్త జర్నలిస్ట్ అయితే తప్పు మాట్లాడతాడు, పాత జర్నలిస్ట్ అయితే కరెక్ట్ మాట్లాడతాడా? మరి రాజకీయ పార్టీలకు సపోర్ట్ ఇచ్చే ఛానళ్ళు ఉన్నాయి కావచ్చు, కాదనట్లేదు. కానీ ఇక్కడ కేవలం ప్రజల సేవ కోసం, ప్రజలకు సేవ చేద్దామన్న ఉద్దేశంతో వచ్చిన ఛానళ్ళు కూడా చాలా ఉన్నాయి. మరి ఈ మాట వెనుక ఏ మర్మం దాగుందో దీనిపైన రేపు డిబేట్ కండక్ట్ చేస్తామనుకుంటున్నాము. మరి బెల్లంపల్లి జర్నలిస్టులు అందరూ దయచేసి రేపు మా డిబేట్లో అంటే పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీతో ఎస్ఎస్జి న్యూస్ టీవీ శ్రీనివాస్.